ఆయన మొన్నటి వరకు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరో, నెంబర్ 1 హీరో. ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఆయనే నెంబర్ 1, ఆయనే Pawan కళ్యాణ్. ఆయన పేరుకే డిప్యూటీ సీఎం, కానీ సీఎంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు సీఎం చేయాల్సిన పనుల కంటే ఎక్కువే చేసేస్తున్నారు అనేది వినికిడి. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదంటే ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, లైక్ మొన్న తిరుమల ఇష్యూ జరిగింది, ఇమీడియట్గా ఆయన స్పాట్కి వెళ్ళారు, ఆయన ఒక సెపరేట్గా ప్రెస్ మీట్ పెట్టుకున్నారు, ఆయన మాట్లాడేశారు, ఆయన చెప్పాల్సింది చెప్పేశారు, అయిపోయింది. ఫైనల్గా మాత్రం ముఖ్యమంత్రి గారితో చర్చిస్తాం, మేము నిర్ణయాలు తీసుకుంటాం అంటారు. కానీ ఈ లోపలనే ఆయన ఒక అల్టిమేటం జారీ చేసేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా ఆయన రాజకీయాల్లో సక్సెస్ అవుతున్నారు అనడానికి ఈ అగ్రెసివ్ డెసిషన్స్, ఈ దూకుడే కారణం అని అనుకోలేము. కానీ ఇదే టైంలో ఒక పక్క ప్రత్యర్థిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇస్తున్నారు, అలాగే స్వపక్షం మిత్రపక్షంలో ఉన్న ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారికి వాళ్ళ టీంకి కూడా షాక్ ఇస్తున్నారు. ఇలా ఉండాలి పరిపాలన అంటే మీరు కూడా పరుగులు పెట్టండి అని చెప్పి పరుగులు పెట్టిస్తున్నారు. ఆయన చెప్తున్న లెక్కలు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈ 7 నెలల్లో ఏం చేసింది, ఏంటి ఆ రిపోర్ట్ ఏంటి అనే దానికంటే మేము ఏం చేసాం, నా శాఖలకు సంబంధించి నేనేం చేశానని ఒక రిపోర్ట్ విడుదల చేసేసారు జనవరి ముందే, ఆయన డిసెంబర్ ఎండింగ్లో ఆయన ఇచ్చిన హామీలు, ఆయన నెరవేర్చిన హామీలు కూడా. అలాగే తాజాగా కూడా ఆయన మొన్న పిఠాపురంలో మాట్లాడినప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు. అదే టైంలో మేము ఏం చేసామనేది, వైసీపీ 5 ఏళ్ల పాలనలో 268 మాత్రమే గోకులాలు నిర్మిస్తే అది కూడా మినీ గోకులాలట. కానీ Pawan కళ్యాణ్ వచ్చిన తర్వాత 12,500 గోకులాలు నిర్మించేలా చర్యలు తీసుకున్నారట. అలాగే పాడి రైతులకు పశువులు అందజేసి వారిని ఆర్థికంగా నిలదొక్కేలా చర్యలు కూడా తీసుకున్నారు. మరోవైపు రాజకీయంగా ప్రత్యర్థులను దెబ్బతీసేలా పావులు కదుపుతూ రాష్ట్రంలో తమ ఇమేజ్ని మరింత పెంచుకున్నారు అనేది. సరస్వతి ప్రాజెక్ట్ విషయంలో కూడా అటవీ భూములు తీసుకున్నారు అని వచ్చిన వార్తలు వెంటనే ఇమీడియట్గా ఆయన స్పందించి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకున్నారు. ఇలాగా ఏ విషయంలోనూ వెనక్కి తగ్గట్లేదు. అంటే అధికారంలోకి వచ్చి రావడంతోనే ఆయన సమర్థత ఏంటి రాజకీయాల్లో అనేది నిరూపించుకుంటున్నారు. Janasena అధినేతగా స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, అలాగే ప్రభుత్వంలో తన బాధ్యతలు గుర్తు చేసుకుంటూ మిగిలిన శాఖలకు సంబంధించి హోంశాఖతో పాటు పౌర సరఫరా శాఖలో చోటు చేసుకున్న ఘటనల మీద కూడా ఆయన స్పందించడం ఈ 6 నెలల్లో. అలాగే ఒక రకంగా కూటమి ప్రభుత్వంలో ఒక గేమ్ చేంజర్గా అయితే Pawan కళ్యాణ్ మారారు అనేది, ఇది ప్రత్యర్థులకి ఈ దూకుడు టెన్షన్ పుట్టిస్తోంది. అలాగే మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి కూడా ఈ దూకుడు టెన్షన్ పుట్టిస్తోంది అనేది. కారణం ఏంటంటే డామినేషన్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తమ నాయకుడు కంటే Pawan కళ్యాణ్ డామినేషన్ పెరిగిపోయిందనే టెన్షన్ కూడా తమిళలో కనిపిస్తోంది.